ఇలాగేలాగే వేసి కొట్టి పగ్గాలండి ఇప్పుడు మన దాకా ఇది ఇవి ఉన్నాయండి ఈ పక్కన చర్య రోజులు కలిసి ఇలాగే ఇలాగే వేసి నాలుగు వెళ్ళి పడగొట్టి పడగొట్టే చెప్పాను మనం గోల్డ్ కూడా మన దగ్గర ఈ గోల్డ్ గోల్డ్కి స్నానాలు ఉన్నాయి అది బలిబంధకంగా మా మానభంగా చేసే అట్లా పట్టించేసాడు అంట గోల్డ్గా ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయి ఉన్నాయండి ఆ పద్ధం కూడా వచ్చేసింది ఇక్కడ సరే వెళ్ళిపోదు

ఆ తాడు కొత్తగా కట్టి తాడు కొత్తగా కట్టేసారండి తర్వాత కింగి పశుల జాత గారికి పూర్తి కల్పించాడు అండి పశువుల జాత గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాని పక్కలు కట్టేసి నానభాగా చేసే కనపడుతుంది పూలి తీసేసేది మసాన్ని పర్దాం అని గారు వెళ్తూ చేస్తున్నారు ఇది మా పంజాయ కానీ మంది కానీ తాగిన పని అది ఆ సైట్ గారికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే కొనిండి ఆ ఊరు కొరవాలి చందరి మనం తాగుతుంది ఒంటి గంట ఇంకా కొంత అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికి రావాలి అదిగో లేదు అక్కడికి వెళ్తాం మేము కట్టుబడి పనిచేస్తాం

మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తలు లెచ్చవరం అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయిందండి తెల్లవార్తలు లెచ్చవరం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం నుంచి పడ్డ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లెక్కకుండా చేసేసారండి దాన్ని నెల్మెల్లిగా పాక పాకలు పరికి తీసుకు వస్తుంటే ఏది పోతుంది అప్పుడు దాటగారి ఫోన్ చేసి సింగి సోషిల్ దాటగారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండస్ట్రీ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు ఏ ఎత్తులు మీరు తెల్లదండి నాకు తెలియదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విధించేమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండేషన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఏవో ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు దాటగారిని సమ్మర్థించి హోమిపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపట్ల మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు భీవారం ఉంటే ఆ కౌరెంపి కౌరంపుడు రెండు రోజులు కార్యకలా ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం ఆదాయం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందన అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను వసూలు దాటగారికి నాటి పంపిస్తాను నేను ఏం చేయలే చెప్తానండి గారు ఇప్పుడు రోజు నుండి ఇక్కడికి వచ్చి గంజాయి మందాగుతున్నారండి ఆ తాగిలి పని చేసా అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణ ఆటగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభాంగం పడగొట్టి మానభంగం చేశారు గోలి గడి తీసిన అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారండి మాకు తోకపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తిని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని ఆచురల్ రెఫరెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ ఉంది దాని మీద మేము ఆ స్థానిక వెటనరీ డాక్టర్ గారు తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది ఆ వచ్చిన వివరాలను బట్టి ఆ దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నిరంభ చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది